Phone Pe ఎక్కువ కాలంగా ఫోన్ పే వాడుతున్న వారికి శుభవార్త. నేటి వేగవంతమైన ప్రపంచంలో అత్యవసర పరిస్థితుల నుండి ప్రణాళికా వ్యయం వరకు వివిధ అవసరాలను తీర్చడానికి వ్యక్తిగత రుణాలు చాలా అవసరమవుతున్నాయి. దీనిని గుర్తించి ప్రముఖ డిజిటల్ చెల్లింపు ప్లాట్ఫారం అయిన ఫోన్ పే ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు వరకు వ్యక్తిగత రుణాలను అందిస్తోంది. ఫోన్ పే ద్వారా లోన్ పొందడం గురించి మీరు తెలుసుకోవలసిన ప్రతిదీ ఇక్కడ ఉంది. ఫోన్ పే ద్వారా వ్యక్తిగత రుణాల ప్రయోజనాలు. త్వరిత మరియు అనుకూలమైన. ఫోన్ పే వినియోగదారులను వారి ఇళ్ల సౌలభ్యం నుండి వ్యక్తిగత రుణాల పర్సనల్ లోన్స్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి అనుమతిస్తుంది. బ్యాంకులు లేదా ఆర్థిక సంస్థలకు సుదీర్ఘ సందర్శనల అవసరాన్ని తొలగిస్తుంది. తక్షణ ఆమోదం. సమర్థవంతమైన డిజిటల్ ప్రక్రియతో డిజిటల్ ప్రాసెస్ మీరు ఐదు నిమిషాల లోపు లోన్ ఆమోదం మరియు పంపిణీని పొందవచ్చు. అధిక లోన్ పరిమితి. వినియోగదారులు వైద్య ఖర్చులు, విద్య లేదా ఇంటి medical expenses, education or home మెరుగుదల వంటి వివిధ ఆర్థిక అవసరాలను తీర్చడానికి ఐదు లక్షల రూపాయలు వరకు లోన్లను పొందవచ్చు. ఫ్లెక్సిబుల్ ఈఎంఐ ఎంపికలు. రుణగ్రహీతలు తమ రీపేమెంట్ కెపాసిటీకి అనుగుణంగా ఈఎంఐ ప్లాన్ని ఎంచుకోవచ్చు, తద్వారా లోన్ను మరింత నిర్వహించగలిగేలా చేయవచ్చు. ఫోన్ పే ద్వారా పర్సనల్ లోన్ పొందడానికి దశలు. ఫోన్ పే యాప్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేయండి. మీ ఫోన్పే ఖాతా మీ క్రియాశీల మొబైల్ నంబర్ మరియు బ్యాంక్ ఖాతాకు లింక్ చేయబడిందని నిర్ధారించుకోండి. లోన్ విభాగానికి నావిగేట్ చేయండి. యాప్ని తెరిచి లోన్ సెక్షన్ కింద పర్సనల్ లోన్ ఎంపికను గుర్తించండి. లోన్ మొత్తం మరియు ఈఎంఐ ఎంపికను ఎంచుకోండి. ఐదు లక్షల రూపాయలు వరకు మీకు అవసరమైన లోన్ మొత్తాన్ని పేర్కొనండి. మీ రీపేమెంట్ రీపేమెంట్ ప్రాధాన్యతల ఆధారంగా తగిన ఈఎంఐ ప్లాన్ను ఎంచుకోండి. నిబంధనలు మరియు షరతులను అంగీకరించండి. లోన్ కోసం ఫోన్ పే ద్వారా నిర్దేశించబడిన నిబంధనలు మరియు షరతులను సమీక్షించండి మరియు అంగీకరించండి. అవసరమైన సమాచారం మరియు పత్రాలను సమర్పించండి. పాన్ మరియు ఆధార్ వంటి అవసరమైన వివరాలను అందించండి మరియు ధృవీకరణ కోసం అవసరమైన ఏవైనా అదనపు పత్రాలను అప్లోడ్ చేయండి. లోన్ మొత్తాన్ని స్వీకరించండి. విజయవంతమైన ధృవీకరణ తర్వాత లోన్ మొత్తం తక్షణమే మీ లింక్ చేయబడిన బ్యాంక్ ఖాతాకు బదిలీ చేయబడుతుంది. వ్యక్తిగత రుణాల కోసం ఫోన్పేని ఎందుకు ఎంచుకోవాలి?
Digital first approach. Phone Pe సాంప్రదాయ వ్రాతపని మరియు మాన్యువల్ ప్రక్రియలను, మాన్యువల్ ప్రాసెసెస్ తొలగిస్తుంది, రుణ దరఖాస్తులను అతుకులు లేకుండా చేస్తుంది. వినియోగదారు స్నేహపూర్వక ఇంటర్ఫేస్. యాప్ సహజమైనది, మొదటిసారి వినియోగదారులు కూడా రుణ దరఖాస్తు ప్రక్రియను, లోన్ అప్లికేషన్ ప్రాసెస్, అప్రయత్నంగా నావిగేట్ చేయడానికి అనుమతిస్తుంది. భారతదేశం అంతటా మిలియన్ల మంది వినియోగదారులతో విశ్వసనీయ ప్లాట్ఫారం. Phone Pe డిజిటల్ లావాదేవీలలో సురక్షితమైన మరియు విశ్వసనీయమైనదిగా ఖ్యాతిని పొందింది. దాచిన ఛార్జీలు లేవు. పారదర్శక నిబంధనలు వినియోగదారులకు వారి ఆర్థిక బాధ్యతలపై స్పష్టతను ఇస్తూ ఆశ్చర్యకరమైన ఖర్చులు లేవని నిర్ధారిస్తాయి. Phone Pe పర్సనల్ లోన్ కోసం అవసరమైన పత్రాలు: పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ లేదా ఇతర ప్రభుత్వం జారీ చేసిన ఐడి, బ్యాంక్ ఖాతా వివరాలు మీ ఫోన్పే ఖాతాకు లింక్ చేయబడ్డాయి. ఆదాయ రుజువు అధిక రుణ మొత్తాలకు వర్తిస్తే. తీర్మానం. ఫోన్పే యొక్క వ్యక్తిగత రుణ సదుపాయం, personal loan facility, game changer. వివిధ అవసరాల కోసం నిధులను పొందేందుకు వినియోగదారులకు త్వరిత, అవాంతరాలు లేని మార్గాన్ని అందిస్తోంది. తక్షణ పంపిణీ, సౌకర్యవంతమైన లూప్ మరియు కనిష్ట డాక్యుమెంటేషన్ వంటి ప్రయోజనాలతో ఇది విస్తృత ప్రేక్షకుల ఆర్థిక అవసరాలను తీరుస్తుంది. వ్యక్తిగత రుణాలను యాక్సెస్ చేయడానికి నమ్మకమైన మరియు సులభమైన మార్గాన్ని కోరుకునేవారికి ఫోన్పే ఒక అనుకూలమైన మరియు సమర్థవంతమైన పరిష్కారం. ఇది అత్యవసరం లేదా ప్రణాళికాబద్ధమైన ఖర్చు కోసం అయినా మీ ఆర్థిక అవసరాలను సులభంగా నిర్వహించడానికి మీరు ఈ ఫీచర్పై ఆధారపడవచ్చు. ఈ సేవ నుండి ప్రయోజనం పొందగల స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో ఈ సమాచారాన్ని భాగస్వామ్యం చేయాలని నిర్ధారించుకోండి.